Siddipet జిల్లా గజ్వేల్లో గురువారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పంజాల రాజు, గాడిపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గజ్వేల్ వ్యవసాయ market committee chairman Narender Reddy, vice chairman Sardar ఖాన్ని శాలువాతో సత్కరించి ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా పంజాల రాజు మాట్లాడుతూ కాంగ్రెస్ యువ నాయకుడు, market committee vice chairman Sardar Khan పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డిని అలాగే వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ని శాలువాతో సత్కరించి సర్దార్ ఖాన్కి జన్మదిన శుభాకాంక్షలు తెలపటం జరిగిందని, సర్దార్ ఖాన్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గంగిశెట్టి రాజు, అజ్గర్, మల్లారెడ్డి, అజీం, లక్ష్మణ్, నర్సారెడ్డి, శ్రవణ్, రాజశేఖర్ రెడ్డి, శశి, డప్పు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇప్పుడు అరే వెంకట ఇప్పుడు తీరా. సర్దార్ ఖాన్ అన్నగారి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సర్దార్ గారి అన్నగారి పుట్టినరోజు జన్మదినం సందర్భంగా ఈరోజు మనము సన్మానించడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ మన నరేంద్ర అన్న గారిని కూడా సన్మానించడం జరిగింది. సర్దార్ ఖాన్ గారు మరెన్నో పదవులు ముందుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాము.